ఉండనివ్వా నువ్వు? నేను అడుగుతున్నా ఇవాళ నిన్ను సూటిగా, ఆనాడు ఎన్నికలకు వెళ్లే ముందు ప్రతిపక్ష నేతగా నువ్వేం మాట్లాడావు? చంద్రబాబు నాయుడు గడప గడపకి బాటిల్స్ పంపించారని చెప్పి నువ్వు దీర్ఘాలు తీసేవే. నేనొస్తే మద్య నిషేధం ఇస్తాను, ఆ తర్వాత ఎన్నికలకు వెళ్తానని చెప్పేవే. నేను అడుగుతున్నా ఇవాళ, నువ్వు ఇవాళ గతంలో అలవాటు ఉంటే ఒక 50 రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఒక క్వార్టర్ వచ్చేది. ఇవాళ 50 రూపాయల క్వార్టర్ 150 చేసావు. ఆ రోజున ఏది కావాలంటే తాగేవాళ్ళు. ఇవాళ నీకు కావాల్సిన బ్రాండ్లు నీ కులానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చి, నీ కులానికి సంబంధించినటువంటి బ్రాండ్లు పెట్టి 28 రాష్ట్రాల్లో ఉన్న బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉండదు, ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాండ్ ఏ రాష్ట్రంలో లేదు. అంటే ఈ ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాల యొక్క రక్తాన్ని నీ కులంతో తాగిస్తున్నావే, నీ కులం నాయకులతో తాగిస్తున్నావే. మా డబ్బుని ఈ విధంగా ఇవాళ నీ యొక్క అక్రమ మద్యం వల్ల 30,000 మంది చనిపోయారే. అదేవిధంగా 40 లక్షల మంది ఇవాళ రకరకాల లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, అనారోగ్యానికి గురై హాస్పిటల్లో తిరుగుతున్న వాటి వాస్తవం కాదా? దీని మీద సిబిఐ దర్యాప్తు కోరే దమ్ము ధైర్యం నీకుందా? వాళ్ళు ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు నువ్వు ఏదైతే మాట ఇచ్చావో మద్య నిషేధం చేసి నేను ఎన్నికలకు వెళ్తామని ఇవాళ మహిళలందరూ కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. నీ మద్యం వల్ల ఇవాళ కుటుంబాలు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఇవాళ మేము మీకు హెచ్చరించేది ఒకటే, ఇంతమందిని చంపి ఇవాళ మా నాయకులను అరెస్ట్ చేసిన మీరు ఇవాళ అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా ఇవాళ కోర్టులో ఇవన్నీ కూడా నిలబడే కాదు. కడిగిన ముత్యమేలా మా నాయకులందరం బయటకు తీసుకొస్తాం. నిన్ను నీ పార్టీని బంగాళాఖాతంలో కలిపే వరకు మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 2 రోజుల క్రితం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టులో బెయిల్ వస్తుందని తెలిసి కక్షతో పరిపాలన చేస్తున్నటువంటి అరాచక ముఖ్యమంత్రి,
ఈ సైకో ముఖ్యమంత్రి,
సైకో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మరొక మద్యం విషయంలో మరొక అక్రమ కేసు పెట్టాడు. కేవలం బెయిల్ వస్తే చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు కాబట్టి ఇంకో కేసు పెడితే లోన పెట్టాలనేటువంటి దీంతో. కానీ హైకోర్టు కూడా వెళ్ళిన తర్వాత ఇదే మద్యం కేసులో తోక ముడిసి ఈ ప్రభుత్వం బెయిల్ ఉన్నంత వరకు అరెస్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
జెండాలు వెనక్కి.
నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, అసలు మద్యంలో మాట ఇచ్చి మాట తప్పినటువంటి ఎదవెవరు ఈ రాష్ట్రంలో?
జగన్మోహన్ రెడ్డి.
నేనేం చెప్తున్నానంటే, గత ప్రభుత్వంలో అన్యాయాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయని 4.5 సంవత్సరాల తర్వాత ఒక పనికిరాని కేసును తెచ్చి పెట్టారు.
ఆ కేసులో కూడా రెండో ముద్దాయిగా కొల్లు రవీంద్ర గారిని, ఒక బీసీ నాయకుడిని, బీసీ ఫెడరేషన్ అధ్యక్షుడు, పాలిట్ బ్యూరో సభ్యుడు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలు కలుపుకుని పోరాటం చేస్తున్నాడు అకస్తో ఇవాళ ఆయన మీద కేసు పెట్టారు. గతంలో చేయని నేరానికి హత్య కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న కాక మొన్న ఒక ఆర్టీసీ డ్రైవర్ని రామ్ సింగ్ ఏదైతే కావలి శాసనసభ్యుడు ఉన్నాడో ఆ కుమార్ రెడ్డి, ఆయన అనుచరులు హారన్ కొట్టినందుకు ఆపి బీభత్సంగా కొట్టి ఒక బీసీ బిడ్డను హాస్పిటల్ పాలు చేశారు. దానికి ముందు పుంగనూరులో శ్రీకాకుళం నుంచి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పం సైకిల్ యాత్ర చేస్తూ ఉంటే పుంగనూరులో ఆపి ఆ బిడ్డల బట్టలు ఉడతీసి జెండాలు పీకేసి ఆత్మగౌరవానికి భంగం కల్పించారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఏంట్రా బాబు, నాకు అర్థం అవట్లే, మీ రాజ్యంలో మా బీసీలు బతకటానికి లేదా? బీసీలు ఉంచరా? 200 మంది ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను చంపేశావు. 650 మంది మీద అక్రమ కేసులు పెట్టావు, దాడులు చేశావు, 120 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశావు, 1,16,00,000 నిధులు దారి మళ్ళిచ్చావు.
అక్రమ కేసులు, అక్రమ కేసులు, బీసీపై దాడులు, బీసీ నేతలపై దాడులు, బీసీ నేతలపై అక్రమ కేసులు, బీసీ నేతలపై అక్రమ కేసులు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. అక్రమ కేసులు, కొల్లు రవీంద్ర గారిపై పెట్టిన అక్రమ కేసులు, కొల్లు రవీంద్ర గారిపై పెట్టిన అక్రమ కేసులు, కొల్లు రవీంద్ర గారిపై పెట్టిన అక్రమ కేసులు.
ఎత్తివేయాలి అక్రమ కేసులను వెంటనే, ఎత్తివేయాలి అక్రమ కేసులను వెంటనే, ఎత్తివేయాలి అక్రమ దొంగ మద్యం కేసును వెంటనే, ఎత్తివేయాలి దొంగ కేసులను వెంటనే, ఎత్తివేయాలి దొంగ కేసులను వెంటనే, ఎత్తివేయాలి దొంగ కేసులను వెంటనే, కొల్లు రవీంద్ర గారి పెట్టిన కేసును వెంటనే, కొల్లు రవీంద్ర గారిపై పెట్టిన కేసును వెంటనే, కొల్లు రవీంద్ర గారిపై పెట్టిన కేసును వెంటనే. నశించాలి బీసీలపై దాడులు చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వం, నశించాలి బీసీలపై దాడులు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం, నశించాలి బీసీలపై దాడులు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం, నశించాలి బీసీలపై దాడులు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం. మహిళలను నానా ఇబ్బందులు పెడుతున్న అక్రమ మద్యం కేసులు, అక్రమ మద్యమ కేసులు ఎత్తివేయ.
Down down Jaganmohan Reddy, down down psycho Jaganmohan Reddy. Psycho పోవాలి, సైకో పోవాలి.
సైకో పోవాలి.
మహిళలకు మాట ఇచ్చి మాట తప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, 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 ఎత్తివేయాల అక్రమ కేసులను వెంటనే, ఎత్తివేయాల అక్రమ కేసులను వెంటనే, ఎత్తివేయాల అక్రమ కేసులను వెంటనే.